తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ఓటమి తర్వాత బీఆర్ఎస్ పార్టీకి వరుసగా దెబ్బలు తగులుతూనే ఉన్నాయి. అప్పటి వరకు కేసీఆర్ మాట జవదాటిన నాయకులు ఏకంగా ఇప్పుడు పార్టీనే దాటేస్తున్నారు. కేసీఆర్ ఓటమి, ఆ తర్వాత పార్టీ నుంచి నాయకులు చేజారిపోవడం, ఇటు కాంగ్రెస్ బీజేపీలోకి చేరిపోవడం, కవిత అరెస్ట్, ఫోన్ ట్యాపింగ్ అంశం, ఇవన్నీ కేసీఆర్ని ఎంతో ఇబ్బంది పెడుతున్నాయి. అయినా సరే తమకు ఎలాంటి ఇబ్బంది లేదని, పార్టీ నుంచి సీనియర్లు వెళ్లిపోయినా కొత్త తరం నాయకుల్ని తయారు చేసుకుంటామని కారు పార్టీ చెబుతోంది. తెలంగాణలో ఇప్పుడు ఎక్కడ నలుగురు మాట్లాడుకుంటున్నా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం గురించే మాట్లాడుకుంటున్నారు. ఈ కేసు రోజుకో మలుపు తిరుగుతూ ట్విస్టుల మీద ట్విస్టులు ఇస్తోంది. ఎస్ఐ నుంచి ఐపీఎస్ వరకు ఒక్కొక్కరుగా వెలుగులోకి వస్తున్నారు ఈ కేసులో. మొదట ప్రణీత్రావు అరెస్ట్ అయ్యారు. ఆయన కస్టడీలోకి తీసుకుని విచారణ చేస్తున్న పోలీసులు మొత్తం కూపీలాగారు. ఈ క్రమంలో ఇప్పటికే 10 మంది పేర్లు బయటకు వచ్చాయి. మరో 5గురు అరెస్ట్ కూడా అయ్యారు. ఇప్పుడు ఇదే అందరినీ కలవరపాటుకు గురి చేస్తోంది. అయితే తాజాగా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం రాజకీయ నాయకుల నుంచి సినిమా స్టార్ల వరకు వెళ్ళింది ఇప్పుడు. దీంతో టాలీవుడ్లో కూడా ఈ వ్యవహారం కలకలం క్రియేట్ చేస్తోంది. పలువురు హీరో హీరోయిన్ల ఫోన్లను గత ప్రభుత్వం ట్యాప్ చేసిన విషయం బయటకు వచ్చింది. దీంతో సినీ ప్రముఖుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఇప్పటికే అరెస్ట్ అయిన ప్రణీత్రావు విచారణలో రోజుకో సంచలన విషయాలు బయటకు వస్తున్నాయి. ఇప్పటికే పోలీస్ శాఖకు చెందిన పలువురు పేర్లు, రాజకీయ నాయకుల పేర్లు వెల్లడించారు. తాజాగా సినిమా వాళ్ళ పేర్లు బయటకు పెట్టారు. ఈ వ్యవహారంలో స్టార్ హీరోయిన్ ఫోన్ ట్యాపింగ్ చేశారనే వార్త టాలీవుడ్లో చర్చనీయాంశంగా మారింది. ఇక ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఓ స్టార్ హీరోయిన్ పేరు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఆమె తన భర్తకు విడాకులు ఇవ్వడానికి ఫోన్ ట్యాపింగ్ కారణమని ప్రచారం కావడం సంచలనంగా మారింది. అయితే దీనిపై ఎవరూ స్పందించకపోవడం మరింత ఆసక్తి కలిగిస్తోంది. అయితే కవిత అరెస్టు నేపథ్యంలో ఓ యూట్యూబ్ ఛానల్కు తీన్మార్ మల్లన్న ఇంటర్వ్యూ ఇచ్చారు. ఈ సందర్భంగా కీలక వ్యాఖ్యలు చేశారు మల్లన్న. సమంత నాగచైతన్య విడిపోవడానికి ఫోన్ ట్యాపింగే కారణమని చెప్పారు. ఇది నిజంగా అందరినీ షాక్కి గురి చేసింది. ఆయన నేరుగా ఈ కామెంట్ చేశారు. అప్పటి అధికార పార్టీ కీలక నేత జోక్యంతోనే వారు విడిపోయారని కూడా చెప్తూ ఉన్నారు. అయితే పూర్తి వివరాలు మొత్తం తెలుసుకుని దానిపై వీడియో చేస్తానని కూడా మల్లన్న చెప్పారు. దీనిలో వాస్తవం ఎంత ఉందనేది ఇప్పుడు ఆసక్తి కలిగిస్తోంది.